అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడన పట్టణంలో గల శ్రీ భద్రావతి భావన ఋషి వారి దేవస్థానానికి అయితే సాయంత్రం వేళ నేను ఇక్కడ చేరుకున్నానండి. ఈ దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా ఆకాశ దీప కార్యక్రమం అయితే ఇప్పుడు జరగబోతుందండి. మరి కాసేపట్లో ఈ ఆకాశ దీప కార్యక్రమంలో భక్తులు అందరూ కూడా పాల్గొన్నారు. అలాగే ఇక్కడ పూజా కార్యక్రమం కూడా జరుగుతుందండి. ఈ పూజా కార్యక్రమం అనంతరం ఆకాశ దీపోత్సవం జరుగుతుంది. అలాగే పంతులు గారి పేరు కృష్ణ మనోహర్ పంతులు గారండి, ప్రధాన అర్చకులు. వారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ పూజలో పాల్గొన్న భక్తులు కూడా అండి, ఇక్కడ ముందు చూశారు కదా దీపోత్సవం, దీపం దగ్గర అయితే పూజ చేస్తున్నది వీరిద్దరే అండి, దంపతులు. వీరు ఇక్కడ పూజ చేస్తున్నారండి. కార్తీక మాసం ఈ నెల మొత్తం కూడా అండి సాయంత్రం పూట ఆరు నుంచి ఆరున్నర మధ్యలో అయితే ఈ ఆకాశ దీపోత్సవ కార్యక్రమం జరుగుతుందండి. ఇక్కడ చాలా బాగా కూడా చేస్తారు. భక్తులు అందరూ కూడా ఇక్కడ అందరూ కూడా పాల్గొన్నారండి ఈ కార్యక్రమంలో. వేద మంత్రాలు సాక్షిగా పంతులు గారు మంత్రాలు చదువుతుంటే, అలాగే భక్తి శ్రద్ధలతో భక్తులు అందరూ కూడా ఈ పూజలో భగవంత నామస్మరణం చేసుకుంటూ ఆయనకి కృపాపాత్రులయ్యారు.
ఏం చేస్తున్నా?
పంతులు గారి మంత్రోచ్చారణ చాలా అద్భుతంగా కూడా చాలా స్పష్టంగా ఉన్నాయండి మంత్రాలు కూడా. చాలామంది భక్తులు అందరూ కూడా చాలా చక్కగా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. అలానే ఇక్కడ ముందున్నారు చూసారండి దంపతులు, వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆ దీపోత్సవంలో కొంచెం కొంచెంగా అక్కడ నువ్వుల నూనెతో వేస్తారండి. ఇప్పుడు వచ్చేసి అందరూ కూడా నమస్కరించుకుంటున్నారు స్వామివారిని. అలాగే ఒక్కొక్క భక్తులు వచ్చి అక్కడ చుక్కలు చుక్కలుగా వేస్తారండి ఆ నూనెను, నువ్వుల నూనెను. చాలా అదృష్టంగా భావిస్తున్నారండి. ఈరోజు మొదటి రోజు అండి కార్తీక మాసం. అందరూ కూడా వారి వారు వారు అందరూ కలిసి కూడా ఇప్పుడు నూనెని ఆ దీపంలో వేస్తారండి.
దేవుడి దేవుడికి సింగులు ఉండాలి, సింగులు దేవుడు.
అందరూ కూడా మూడు ప్రదక్షిణాలు చేస్తున్నారండి. పంతులు గారు అయితే అండి లోపల ప్రసాదం పెట్టినవన్నీ కూడా నైవేద్యం సమర్పించారండి స్వామివారికి. అలానే ఆ ప్రసాదాన్ని అయితే భక్తులకు ఇస్తున్నారండి, బయట పెడుతున్నారు. ఇప్పుడైతే పూజా కార్యక్రమాలు అయితే మ్యాక్సిమం అయితే కంప్లీట్ అయ్యాయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఆకాశ దీపోత్సవం కార్యక్రమం మరి కొద్దిసేపట్లో స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వెలిగించిన దీపోత్సవం, ఆ దీపాన్ని కూడా వాళ్ళు జంట చక్కగా కలిసి ఇప్పుడు తీసుకొస్తారండి. ముందుకు అందరూ కూడా స్వామివారిని స్మరించుకుంటూ ముందుకు వస్తున్నారండి. ఇప్పుడు ఆ దీపాన్ని తీసుకొచ్చి ధ్వజస్తంభం దగ్గర పెడతారండి. పంతులు గారు అయితే మంత్రాలు కూడా ఇక్కడ చదువుతున్నారండి.
సంయుక్తం వహ్నినా యోజితం మయం గృహణ మంగళ దీపం త్రైలోక్యం తిమిరావహం భక్త్యాది నమోస్తుతే.
అలానే ఇక్కడ ఈ నువ్వుల నూనెని అందరూ కూడా కొంచెం కొంచెంగా వేస్తారండి. నేనైతే వేసేసానండి ఆ నువ్వుల నూనెని దీపంలో అయితే.
పసుపు వేయండి ముందర. నమ పార్వతీపతే గంగా మనోహర శ్రీశైలనాథంపతే భూకైలాసవాస చంద్రమౌళీశ్వర స్వామినే నమః. శ్రీ లక్ష్మీ సమేత కార్తీక దామోదరాయ నమః. శ్రీ భద్రావతి సమేత
పార్వతీపదే గంగా మనోహర పదే భూ కైలాసవాస నమ పార్వతీపదే నమ పార్వతీపదే నమ పార్వతీపదే గంగా మనోహర భూ కైలాసవాస భూ కైలాసవాస నమ పార్వతీపదే నమ పార్వతీపదే నమ గంగా మనోహర గంగా మనోహర నమ పార్వతీపదే గంగా మనోహర.
ధ్వజస్తంభం దగ్గర అయితే ఆకాశ దీపోత్సవం కార్యక్రమం జరుగుతుందండి. చాలా అద్భుతంగా కూడా పంతులు గారు చాలా బాగా చేస్తున్నారండి భక్తుల సమక్షంలో.
హర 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 హర
అందరూ కూడా ఆ దీపాన్ని వచ్చేసి తాడుతో అండి ధ్వజస్తంభం పైకి అయితే మెల్లగా కూడా అందరూ కూడా స్మరిస్తూ అందరూ కూడా తాడును పట్టుకుని నమస్కారం చేస్తూ భక్తి శ్రద్ధలతో కూడా చేస్తున్నారండి ఈ కార్యక్రమం. చాలా బాగుందండి. ధ్వజస్తంభం పైకి ఆకాశ దీపోత్సవం ఆకాశ దీపోత్సవం కార్యక్రమం కంప్లీట్ అయిందండి.
శ్రీ కోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి అందలి నిశ్చేష్ట విశిష్టమైన శ్రీ నైమిశారణ్యమునకు సత్రేష్టి దర్శనార్థి అయి ఇచ్చేసిన సూత మహర్షిని సత్కరించి సంతుష్టిని చేసి స్థానికులైన శౌనకాది ఋషులు ఆయనను పరివేష్టించిన వారే సకాల పురాణ కథ కని సూతముని కలికల్మష నాశకము కైవల్యదాయకము అయిన కార్తీక మాస మహాత్మ్యమును వినిపించి మమ్ములను ధన్యులను చేయమని కోరారు.
అలాగే కార్తీక మాసం యొక్క విశిష్టతను ఆయన తెలియజేస్తున్నారండి. అదిగోనండి ఆయనేనండి.
వారి కోరికను మన్నించిన వ్యాస శిష్యుడైన సూతర్షి, శౌనకాదులారా, మా గురువు గారైన భగవాన్ వ్యాస మహర్షుల వారు ఈ కార్తీక మహాత్యాన్ని అష్టాదశ పురాణములలోని స్కాంధ, పద్మ పురాణంలో రెండింటా కూడా ఒక్కాణించి ఉన్నారు. ఋషిరాజైన శ్రీ వశిష్ఠుల వారిచే రాజర్షి అయిన జనకులకు స్కాంద పురాణంలోను, లీలావిలాస బాలామణి అయిన సత్యభామకు లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణ పరమాత్మచే పద్మపురాణంలోనూ ఈ కార్తీక మహాత్మ్యం సవిస్తరంగా చెప్పబడినది. మన అదృష్టం వలన నేటి నుంచే కార్తీక మాసం ప్రారంభం. కావున ప్రతిరోజు నిత్య పారాయణగా ఈ మాసమంతా కార్తీక పురాణ శ్రవణం చేసుకుందాం. ముందుగా స్కాంద పురాణంలోని వశిష్ఠ ప్రోక్తమైన కార్తీక మహాత్యాన్ని వినిపిస్తాను, వినండి. చెప్తాగా.
కార్తీక మాస విశిష్టత గురించి అయితే అండి చెప్పారండి ఆయన. తర్వాత పంతులు గారు ఇక్కడ అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నారండి. అలానే అందరూ కూడా దర్శనం అయితే చేసుకుంటున్నారు. దర్శనం అయిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ తీర్థ ప్రసాదాలను అయితే పంచిపెడుతున్నారండి ఇక్కడికి ఇచ్చేసిన భక్తులు అందరికీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. అందరూ కూడా చూస్తారండి ఈ కార్తీక మాసంలో. చాలా thanks అండి అందరికీ.